హలో అండి, రుచిగా ఉండాలి, ఆరోగ్యంగా బరువు తగ్గాలి. రోజు తినే రోటీస్ బోరు కొట్టేశాయా? అయితే ఈరోజు ఈ రోటీస్ చేసుకొని ఇలాగ తిని చూడండి. రుచితో పాటు ఆరోగ్యము, ఆరోగ్యంతో పాటు బరువు కూడా తగ్గుతాము. సో ఈ రోటీస్ అనేవి పాలక్ రోటీస్. ఈ పాలక్ రోటీస్ చేసుకొని మనము వారానికి ఒక 2-3 సార్లు తినేసామనుకోండి, రుచికి రుచి, ఇక ఏముంది, బరువు కూడా తగ్గుతాం. చెప్పటం మర్చిపోయాను. ఇలాగ చేసుకున్న ఈ పాలక్ రోటీస్ అనేది ఆరోగ్యంగా బరువు తగ్గటానికి ఎంతో ఉపయోగపడతాయి. అలాగేనండి రుచి కూడా చాలా బాగుంటుంది. వీటిని మీకు నచ్చిన కూరతో అయినా తినొచ్చు, లేదు అనుకుంటే ఇంట్లో పచ్చడి ఉన్నా అయినా తినొచ్చు. పోనీ కూరలు లేవు, పచ్చడి లేదు, సో ఇంకేమి పెరుగు ఉంటుంది కదా మన ఇంట్లో, ఒక కప్పు పెరుగు వేసుకొని పెరుగుతోనైనా ఈ రోటీస్ను తినేయచ్చు. సో ఎంత రుచికరమైన ఆరోగ్యాన్ని ఇచ్చే ఈ పాలక్ రోటీస్ చాలా ఈజీ అండి చేసుకోవటం. దానికోసము బౌల్ తీసుకొని కావలసినంత గోధుమ పిండి వేసుకొని 1 టేబుల్ స్పూన్ షుగరు, రుచికి తగ్గ సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇవి రెండు ముందు కలిపేసుకొని ఆ తర్వాత ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ ఈ సాల్టు షుగరు బాగా కలిసేంత వరకు కలిపేసుకోవాలి. ఇలాగా నేను చూపించిన విధంగా కలిపేసుకున్న తర్వాత దీనిలోకి పాలకూరను ఏ విధంగా తీసుకోవాలనుకుంటున్నారు? ఏ విధంగా కాదండి, పాలకూర అనేది మనకు ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది, మన స్కిన్కు బరువు తగ్గటానికి యూజ్ అవుతుంది. కాబట్టి పాలకు ఈరోజు నేను యూజ్ చేస్తున్నాను. పాలక్ రోటీస్ కోసము మిక్సీ జార్ తీసుకొని ఒక కట్ట పాలకూర తీసుకొని, ఆ పాలకూరకు కొద్దిగా కారంగా కూడా ఉండాలి కదా, అందుకని ఒక పచ్చిమిరపకాయ చాలు. ఆ పచ్చిమిరపకాయతో పాటు ఒక 3-4 స్పూన్లు పెరుగు వేసుకొని ఈ పాలకూరనంతా మిక్సీ పట్టేసుకోవాలి. సో ఇలాగ మిక్సీ పట్టేసుకున్న తర్వాత మనకు మంచి మెత్తని పేస్ట్ రెడీ అయిపోతుంది. ఆ పేస్టును ఆల్రెడీ పక్కన ఉంచేసుకున్న గోధుమ పిండిలో కలిపేసుకోవాలి. ఈ గోధుమ పిండిలో కలిపేసుకున్నాక ఒకేసారి నీరు అనేది వెయ్యకూడదు. సో దానికి ముందు ఒక స్పూను నువ్వులు కూడా వేసుకోవాలి. ఈ నువ్వులు అనేది కాల్షియం ఉంటుంది, ఐరన్ ఉంటుంది, అందుకోసమే చెప్పానండి ఆరోగ్యంగా బరువు తగ్గుతాము అనేసి. సో దీనిలోకి ముందుగా వాటర్ అనేది వేసుకోకుండా ఫస్ట్ దీనితోటి అంతా పిండిని కలపాలి. అప్పుడు మనకు వాటర్ సరిపోలేదు అనుకుంటే కొద్ది కొద్దిగా వాటర్ అనేది చల్లించుకుంటూ పిండినంతా చాలా సాఫ్ట్గా కలిపేసుకోవాలి. ఒకేసారి వాటర్ ఎక్కువ వేసేస్తే చాలా లూజ్గా అయిపోతుంది. సో కొద్ది కొద్దిగా వాటర్ చల్లుకుంటూ పిండిని చాలా సాఫ్ట్గా వచ్చేంత వరకు బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న ఈ పిండిని మూత పెట్టేసి ఒక అరగంట పక్కన ఉంచేసుకోవాలి. సో అరగంట తరువాత ఇక పాలక్ రోటీస్ను తయారు చేసేసుకోవటమే. దీనికోసము మనం మరొకసారి పిండినంతా చాలా మెత్తగా కలుపుకోవాలి. రోటీ చేయటానికి ముందు పిండిని బాగా మరొకసారి ఇలాగ కలిపేసుకోవాలి. ఆ తరువాత ఎన్ని రోటీస్ కావాలో అన్ని ఉండలను పక్కకు పెట్టేసుకొని, ఉండలు మరి డ్రై అవ్వకుండా మూత పెట్టి పక్కనుంచాలి. ఇలాగ పొడిపిండి వేసేసుకొని రోటీస్ అనేవి రెడీ చేసుకోవాలి. చపాతీ కర్రతో తయారు చేసుకున్న ఈ రోటీస్ను స్టవ్ మీద పెన్నం పెట్టేసి, పెన్నం వేడెక్కిన తర్వాత ముందుగా కొద్దిగా ఆయిల్ అనేది ఇలాగా బ్రష్ చేసుకొని, ఆ తర్వాత తయారు చేసుకున్న పాలక్ రోటీని వేసుకోవాలి. పైన మరొకసారి ఆయిల్ను అప్లై చేసి రెండు వైపులా బాగా కాల్ చేసుకోవాలి. సో సైడ్లకు కూడా బాగా ఇలాగా చలాకీతోటి కాలేలాగా ప్రెస్ చేసుకుంటూ రెండు వైపులా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్న ఈ రోటీస్ను హాట్ బాక్స్లోకి తీసుకునే ముందు హాట్ బాక్స్లో ఒక చిన్న ప్లేట్ పెట్టుకుంటే సరిపోతుంది. సో ఇలాగనండి మనము ఉంచుకున్న ఈ గోధుమ పిండి ముద్దలనన్నిటినీ ఇలాగే చేసుకొని హాట్ బాక్స్లో పెట్టేసుకొని, ఆ తర్వాత నచ్చిన కూర, మెచ్చిన పచ్చడి, లేదు అనుకుంటే కర్డ్ అనేది కూడా వేసుకొని తినేయచ్చు. ఓకేనండి, రోటీస్ ఈ టిప్పు చెప్పాను కదా, అంటే నాకు తెలియదు, ఒకరు చెప్పారు, ఆ టిప్పు నేను ఫాలో అవుతున్నాను. సో మెత్తగా ఉంటాయనేసి అలాగా హాట్ బాక్స్లో ఒక చిన్న మూత పెట్టేసి వాటి మీద రోటీస్ పెడితే. సో చూశారు కదండి, ఈరోజు నేను గుత్తి వంకాయ సొరకాయ పచ్చడి పెరుగుతోటి ఈ పాలక్ రోటీస్ తింటున్నాను. నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బాయ్ అండి.